బయలుదేరదామా?
నువ్వు నడిపివయ్యా ముందు.
ఏ ఊరో చెప్పండి, ఏ ఊరు పోతుందో పబ్లిక్ చెప్తారు. పబ్లిక్ చెప్పరా ఏ ఊరు పోతుందో ఎక్కాలని?
బోర్డు పెట్టుకుంటే బాగుండేది.
అమీన్పూర్, అమీన్పూర్.
ఆగుండి ఆగుండి, వస్తున్నాము. ఆధార్ నడుస్తుందా సార్ ఇలా?
నడుసు నడుసు
ఏడికి?
అమీన్పూర్ పోవాలి.
పైసలు డబ్బులు ఇయ్యమ్మా.
గండి ఫోన్పే స్కానర్ పెడతా సార్, ఫోన్పే చేస్తాను నేను.
టికెట్ టికెట్ టికెట్.
Right, start.
Stop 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 stop.
Gandigudem.
అమ్మా రామ్మా, రా టికెట్.
అయిపోయింది. రైట్.
ఊరు పేరు అడుగు.
ఏడికమ్మా?
గండిగూడెం సార్. ఆధార్ కార్డు.
మధ్యలో రైట్ రైట్
ఆధార్ కార్డు పని లేదమ్మా నీకు.
ఆధార్ కార్డులు వాడకండి అబ్బా.
చిల్లర ఇస్తా, ఇంత పెద్ద నోటు వేస్తే ఎట్లా? నా దగ్గర చిల్లర లేవు.
చిల్లర ఉండాలి కదా సార్, మా దగ్గర కూడా లేవు కదా.
రాస్తున్నా, దిగినప్పుడు తీసుకో 5 రూపాయలు.
మీరు కూడా ఎక్కుతారా బస్సు?
రైట్ రైట్ అని చెప్పక్క, మేము బండి
యాదుంటుందా సారు?
నేను గుర్తు చేస్తాలే,
స్టార్ట్ చేస్తాం.
గండిగూడెం నుంచి జగన్నాథ్ టెంపుల్.
తీసుకో.
Right right right
Right right, okay, right.
Right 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 right.
అమ్మా నా టికెట్ తీసుకో.
ఏ ఊరు పోతారు చెప్పు.
ఏడికి?
సుల్తాన్పూర్, సుల్తాన్పూర్ ఎవరైనా ఉంటే దిగండి అమ్మా.
గండిగూడెం.
స్టార్ట్ అయినాక.
పోనీ సార్.
కండక్టర్ గారు స్టార్ట్.
విజిలేయండి కండక్టర్, విజిలేయండి.
ఆగు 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 ఇంకా. అమ్మా, ఈ లోటు ఎడికెళ్ళి తెచ్చినావు? చెల్లని కానీ వేరే పైసలు.
ఆధార్ కార్డు తీసుకో.
ఆధార్ కార్డు ఇది ఎక్స్పైర్ అయిపోయిందమ్మా, ఎడికెళ్ళి తెచ్చినావు?
మొన్ననే చేపించిన సారు.
దిగు నువ్వు బస్సుకి.
మొన్ననే చేపించిన, మొన్ననే చేపించిన.
చెల్లదమ్మా, దీని మీద నంబర్ లేదు, చెల్లదు.
వీళ్ళకు ఆధార్ కార్డు అంట కదా బాగా.
దిగమ్మా, దిగు, దిగు. ఏడికి?
వడియపల్లి.
రోడ్ మీద దించుతాం, లోపలికి రాదు.
రైట్ రైట్ చెప్పండి కండక్టర్ గారు.
రైట్ రైట్ చెప్పు.
Right right.
Jagannath temple.
ఎందుకు సార్ భద్రత ఆపుతారు కండక్టర్ గారు? జల్ది పోవాలంటే చెప్పు, పెద్దదని.
టికెట్ అమ్మా, టికెట్ టికెట్. ఏడికమ్మా, ఏడికి?
ఏ చూడు, బస్సు స్టార్ట్ చేసుకో.
బొల్లారం కింద పెద్ద నోటు తెస్తావా?
అంటే రెడీ ఉండాలి.
స్టార్ట్ చేసుకో, రెడీగా ఉండు.
నువ్వు గేర్ వేసుకుని యాక్టింగ్.
వీళ్ళు పక్కన.
స్టార్ట్.
పో, అట్లా పో, నాకు ఇట్లా పో.
కండక్టర్ అడగండి.
ఎవరైనా ఉంటే దిగండి అమ్మా.
రైట్ రైట్.
రైట్
గలికాడ?
రోడ్ మీద ఆపుతామమ్మా.
గలికాడ ఆపుతారు జరా.
లేదమ్మా, స్టాప్ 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 స్టాప్.
గలికాడ ఆపు.
గండిగూడెం దిగుండమ్మా, దిగండి.
దిగుతున్నాం సార్, దిగుతున్నాం.
Right right.
ఓ driver అయ్యా, జగన్నాథ్ టెంపుల్ కాడ ఆపు చేరా ముసలామని.
జగన్నాథ్ టెంపుల్.
దిగమ్మా, డబ్బులు దిగి నీకు దిగరాదు, ఇంటికి ఎక్కి పోయేమ్మా.
Next stop Bollaram.
Right right.
Conductor, నాకు చిల్లర.
దిగుతావుగా, ఇస్తా ఆగమ్మా.
మళ్ళీ లేకపోతే అసలు పెద్ద నోటు ఇచ్చిన.
సిగ్నల్ ఒకటేసారి పడ్డే, మళ్ళీ ఇంకో సిగ్నల్ చూపించాలి. చాలా ఓకే.
ఇంకెవరో ఉండే కదమ్మా, రండి.
బస్సులో పోయిందా బస్సు?
దిగిగా అయిపోయింది కదా. బొల్లారం లాస్ట్ స్టాప్ దిగుతానని చెప్పినా కదా, దిగి ఇక ఈడనే దిగాలి.
ప్యాసింజర్ వాళ్ళ ఇంటి దాకా.